హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను మిక్సీలోనే మెత్తని అట్లు, స్పాంజ్ లాంటి garelu ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. నేను జ్యూసర్ తీసుకున్నాను కదా, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. నేను సుజాత జ్యూసర్ తీసుకున్నానండి. దానికైతే మిక్సీ గిన్నె కూడా వచ్చింది నాకు. జో ఒక జ్యూసర్ గిన్నె, మిక్సీ గిన్నె కూడా వచ్చింది. ఆ మిక్సీ గిన్నెలో నేను అసలు ఎలా ఉంటుందో ట్రై చేద్దాము అనేసి అట్టుకి పప్పు నానబెట్టి రుబ్బుతున్నానండి. రెండు సార్లుగా రుబ్బాను నేనైతే. మరి చిన్నదే కదండి మిక్సీ జారు, రెండు సార్లు వేసాను అనమాట. సగం ఒకసారి, సగం ఒకసారి. మనం వాటర్ వేసుకోవాలన్నా రుబ్బేటప్పుడు మూత మొత్తం తీయవసరం లేదండి. పైన చిన్నగా మళ్ళీ ఇంకో మూత ఇచ్చారనమాట. అది తీసేసి మనం వాటర్ పోసుకుంటే సరిపోద్ది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ మిక్సీ. మరి ఈ అట్లు ఎలా ఉంటాయి అనేది నేను చూడాలి. చూసి అప్పుడు మీకు చూపిస్తానన్నమాట. మీరు కూడా వీడియో చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటే మీకు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా అర్థమవుతుంది అనమాట. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో పిండి అనేది. మనం గ్రైండర్లో రుబ్బుకునే దానికంటే కూడా చాలా మెత్తగా వచ్చిందండి పిండి అయితే. ఇప్పుడు నేను దోశ వేస్తున్నాను. తర్వాత రోజు తర్వాత రోజు అనమాట. నైటు నేను రుబ్బాను, నైట్ అంతా అలా వదిలేసి మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ నేను దోశ వేస్తున్నాను. ఈ నా ప్యాన్ కూడా అండి, ఐరన్ కాస్ట్ ఐరన్ ప్యాన్ కూడా నేను ఇప్పుడు ఆనియన్ అయితే రుద్దట్లేదండి, ఉల్లిపాయ. నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఇంతకుముందు నేను అంటుకుపోతున్నాయని ఉల్లిపాయ రుద్ది వేసేదాన్ని స్టార్టింగ్లో. ఇప్పుడు చాలా రోజులు అయిందనుక అయింది కదా ఈ కాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకొని. ఇప్పుడు అసలు నేను ఉల్లిపాయ రుద్దట్లేదండి. మామూలుగా నాన్ స్టిక్ పెనం మీద ఎలాగేస్తానో అలాగే వేస్తున్నా, వచ్చేస్తున్నాయి, అస్సలు అంటుకుపోవట్లేదు. ఆయిల్ వేయకపోయినా సరే వచ్చేస్తుంది. నేనైతే ఇక అలవాటైంది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. చూసారు కదా చక్కగా వచ్చేసింది దోశ అయితే. మరి ఇది ఎలా ఉంటుంది అనేది నేను టేస్ట్ చేసి చూసి మెత్తగా ఉందా ఎలా ఉందనేది చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ చూసేవాళ్ళు. ఇదిగోండి దోశ అయితే వేసేసాను. చూసారు కదా చాలా మెత్తగా ఉందన్నమాట దోశ. నేను గ్రైండర్లో వేసిన రుబ్బిన దోశ కంటే కూడా ఈ దోశ చాలా మెత్తగా ఉందండి. ఇక ఆ తర్వాత రోజైతే నేను అట్టు అట్టు అయిపోయింది కదా, నేను గారె గారె పప్పు రుబ్బుతున్నాను అన్నమాట. గారెకి పప్పు నానబెట్టి ఇది కూడా అంతే రెండు సార్లు నేను మిక్సీ పట్టానండి. మొత్తం ఒకసారి కుదరదు కదా, గ్రైండర్లో అయితే మొత్తం ఒకసారి పట్టుకోవచ్చు. కానీ ఇది ఇంకా తొందరగా అయిపోద్ది. గ్రైండర్ గ్రైండర్లో రుబ్బేంత టైం కూడా పట్టట్లేదండి. కానీ రెండుసార్లు రుబ్బుకోవాలి. ఇది వాటర్ మాత్రం చూసుకొని వేసుకోండి, ఓ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. సాల్ట్ వేసుకొని రుబ్బేసుకోండి. ఏదన్నా మనకు కావాలనుకుంటే కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇదిగో నేనైతే ఏదో కొంచెం వేసాను.
మరి గారె కదండి, లూజుగా ఉంటే మాత్రం మళ్ళీ ఆయిల్ పీలుస్తుంది. ఇట్లా వేసేసి నేను లోలోనే మిక్సీ పట్టానండి. లో, మీడియం, హై కూడా ఉంటుంది. నేను లోలోనే పట్టాను. ఇదిగోండి పిండి అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో అసలు, చాలా మెత్తగా వచ్చింది. మరి గారె వేస్తే ఎలా ఉంటుంది అనేది చూడాలి. మీరు కూడా చూస్తూనే ఉండండి, నేను గారె కూడా వేస్తాను. అవి ఎలా వచ్చినాయి, గట్టిగా వచ్చినాయా మరి మెత్తగా వచ్చినాయా అనేది చూస్తూ ఉండండి. నేను కూడా ఎలా ఉంటాయా అని చూస్తున్నాను అన్నమాట. వేసాకే నాకు తెలుస్తుంది. చూస్తూ ఉండండి వీడియోని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక నేను స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేశానండి. అటుపక్క ఆయిల్ హీట్ అవుతుందనమాట. ఇంకా నేను ఇటుపక్క garelu వేస్తున్నాను. చూసారు కదా, అయితే ఆయిల్ హీట్ అయిందా లేదా అని నేను చూస్తున్నాను అన్నమాట. కొంచెం కొంచెం పిండి వేస్తే తెలుస్తుంది కదా హీట్ అయిందా లేదా అనేసి. ఇక అందుకని కొంచెం పిండి అయితే తీసుకుని దాంట్లో వేద్దామని కొంచెం పిండి తీసుకుని దాంట్లో వేసానండి. కొద్దిగా హీట్ అయినట్టే ఉంది ఆయిల్ అయితే. ఇక నేను గారె అయితే వేసేసాను. ఎక్కువ అయితే వేద్దాం అనుకోవట్లేదండి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, అసలు ఎలా వస్తుంది. నేను అంత మటుకి మిక్సీలో రుబ్బి వేయలేదండి garelu, ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకని మొత్తం ఎందుకులే ఒక టేస్ట్ చూద్దాం అన్నట్లుగా నేను ఇంకా అన్నీ వేయట్లేదు. అండ్ మరి మెత్తగా వస్తాయో గట్టిగా వస్తాయో మళ్ళీ వేస్ట్ అయిపోతాయేమోనని, సర్లే మరి ఒకటే ఎందుకులే అని ఇంకోటి వేద్దామని ఇంకోటి వేసాను. ఈ రెండు ఈ రెండు వేసిన తర్వాత ఎలా ఉన్నాయో చూసి దాన్ని బట్టి బాగుంటే మిగతాయి వేద్దాం, లేదంటే ఆఫ్ చేసేద్దాం అన్నట్లుగా నేను ఇక వేయలేదండి. ఈ రెండు వేసిన తర్వాత చూసి అప్పుడు వేస్తాను. మెత్తగా బాగున్నాయి అనుకుంటేనే వేస్తాను, లేదంటే లేదు. మరి మీకు కూడా చెప్పాలి కదా ఎలా వచ్చినాయి అనేది, అందుకనండి. చూసారు కదా, వేగి వేగిపోయినాయండి, బుజరంతా పోయింది. చక్కగా పొంగినాయి కూడాను garelu. మనం వేసిన దానికంటే కొంచెం ఎక్స్ట్రా పొంగినాయి అనమాట. కొంచెం కలరు గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకోవాలండి. చూద్దాము ఇవి ఎలా ఉంటాయో మరి చూపిస్తానండి. ఇదిగోండి, చాలా బాగున్నాయండి. ఆయిల్ కూడా అంతేం పీల్చినట్లు లేవు, మెత్తగా కూడా ఉన్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి అన్నమాట. మెత్తగానే ఉన్నాయి కదా అని ఇక నేను ఇంకా వేసేసానండి. ఇంకా పిండి ఉంది కదా, అవి కూడా వేసేసాను అనమాట. అందుకని ఫస్టే వేయలేదండి, ఎలా ఉంటుందో చూసి వేద్దామని. ఇక పిండి మొత్తం వేసేసాను వేసేసాను అనమాట. బాగున్నాయండి garelu అయితేను. ఇప్పుడు మీకు కొంచెం చూపిస్తా చూపిస్తాను ఎలా ఉందనేది ఆరిన తర్వాత. ఇందాక బాగా వేడి మీద ఉంది కదా, అందుకనే నేను ఎక్కువ చూపించలేదు. నాకైతే తెలిసిందండి పట్టుకుంటే మెత్తగా ఉన్నాయి అనేసి. ఇక నేను అన్నీ వేసేసానండి. మెత్తగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి తినటానికి అనేసి పిండి మొత్తం వేసేసాను అనమాట. ఇక ఇక తినడమే లేట్ అనమాట. చూసారు కదా, మీకు చూస్తుంటే తెలిసిపోద్ది ఎలా ఉన్నాయి అనేది. చాలా క్రిస్పీగా మెత్తగా ఉన్నాయండి. ఇప్పుడు నేను తుంచి చూపిస్తాను. అదిగో చూసారా, నొక్కుతుంటే కూడా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉంది అసలు. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. అసలు గ్రైండర్లో రుబ్బుకున్న దానికంటే దీంట్లో రుబ్బినాయి మనకి టైము తక్కువ, కడ కడగటానికి కూడా ఈజీగా అయిపోద్ది అనమాట. ఇక దీంట్లో నేను టమాటా ఊరగాయ వేసేసాను. ఈ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, నా మన ఛానల్ చూస్తూ ఉండండి టమాటా చట్నీ ఎలా పెట్టుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.